మేరే నైనా సావన్ భాదో ఫిర్ భీ మేరా మన్ ప్యాసా, ఫిర్ భీ మేరా మన్ ప్యాసా. ఓ hello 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 అండి. ఒక మంచి మాట చెబుతాను మీకు. ఇవి ఎవ్వరు కూడా చెప్పే విషయాలు కాదు. ఎవ్వరు కూడా మనకి, ఎవరు కూడాను మన తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే మన ఉపాధ్యాయులు, మన గురువులు ఎవరు చెప్పే విషయాలు కాదండి. ఏంటంటే మనకి మనమే అర్థం చేసుకోవాలి. ఇవన్నీ అర్థం చేసుకోవాలంటే కావాల్సింది ఏంటి అంటే మనం ఒంటరిగా ఉండాలి. ఒంటరిగా ఉండి మనలో ఉండే ఆ మెసేజెస్, మన శరీరం, మన మనసు, మన ఆత్మ, మన మైండ్ ఇవన్నీ ఏం మెసేజెస్ ఇస్తుందో మనం వింటూ ఉండాలి, అర్థం చేసుకుంటూ ఉండాలి. ఎట్లాగండి, ఎలాగ మెసేజెస్ ఏం భాష ఉంటుందంటే మౌనమే నీ భాష ఓ మూగ మనస అని బాలమురళీకృష్ణ పాడిన పాటగా ఉంది కదా, గుర్తుంది కదా, ఆ పాటను గుర్తు చేసుకోండి. మౌనంగా ఉంటే అన్ని విషయాలు చక్కగా వాటంతట అవే చక్కగా అర్థమైపోతాయి. కాబట్టి ఏంటంటే ఎదటి వాళ్ళు పాజిటివ్ మనుషుల, నెగిటివ్ మనుషుల, లేకపోతే మన గురించే మనం తెలుసుకోవాలంటే కానీ మనం నెగిటివా పాజిటివా అని ఎలా తెలుసుకోవాలి అంటే మనం ఎక్కువ నవ్వుతూ ఉంటాం. నవ్వుతూ ఉంటే పగలబడి నవ్వటం కాదు, చక్కగా నవ్వుతూ ఉంటాం. నవ్వు మొహం అనమాట, స్మైలింగ్ ఫేస్ అనమాట. ఎదటి వాళ్ళది కూడా స్మైలింగ్ ఫేస్ అయినప్పుడు ఓహో వీళ్ళు ఏదో అంటే, కొంతమంది నాటకాలు ఆడే వాళ్ళు కూడా స్మైలింగ్ ఫేస్ పెడతారండి. కానీ ఏంటంటే వాళ్ళ కళ్ళల్లో తెలిసిపోతుంది అది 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 స్వచ్ఛమైన స్మైలా లేకపోతే కృత్రిమమైన స్మైలా, యాక్టింగ్ చేస్తున్నారా అనేది. కాబట్టి ఏంటంటే జనరల్గా ఏంటంటే చక్కగా చిరునవ్వు నవ్వుతూ చూసి పలకరింపుగా నవ్వేవాళ్ళు వాళ్ళందరూ చక్కగా మంచిగా ఉంటారు. You are not jealous. ఇంకోటి ఏంటంటే మీరు జలసీగా ఎవరిని చూసి జలసీ పడతారు లేదనమాట. నేను నిన్న మొన్న చెప్పినట్టు నాకు నేనే కాంపిటీషన్ కానీ నాకెవరు కాంపిటీషన్ కాదు అంటాను కదా, అట్లా అది అట్లాంటి ఒక టెండెన్సీని అలవరుచుకోవాలి. తర్వాత you are quick to forgive. కొంతమంది మనని బాధ పెట్టినా, కొంతమంది మనకి అవమానించినా, కొన్ని రకాలైన మాటలు అన్నా కూడా మాటలతో మనని కష్టపెట్టినా అదేంటంటే ఫర్గివ్ చేస్తాం. ఫర్గివ్ చేస్తాం కానివ్వండి, ఒక గుర్తుపెట్టుకోవాలి. ఫర్గివ్ ఎట్లా చేస్తామండి, క్షమిస్తాం. ఎట్లా క్షమిస్తాం అంటే క్షమించాలి కానీ వాళ్ళని వాళ్ళ ప్లేస్లోనే పెట్టాలి, వాళ్ళతో ఎక్కువ పూసుకోకూడదు. అది వేరే విషయం, అది వేరే టాపిక్. కానీ ఏంటంటే చక్కగా క్షమించే వాళ్ళు మాత్రము ఇదిగో ఇట్లాగ ప్యూర్ హార్టెడ్ వాళ్ళు అనమాట. You are always help to others. మంచిగా ఎదటి వాళ్ళు ఏమన్నా కష్టాల్లో ఉన్నప్పుడు మాట సహాయం కావచ్చు, చిన్న చిన్న సహాయం కావచ్చు, ఆర్థిక సహాయం కావచ్చు, లేకపోతే వస్తువులు ఏదన్నా వాళ్ళకి లేని వస్తువు ఏదో మనం ఇవ్వటం కావచ్చు, అది కూడాను మంచి సహాయం చేసేవాళ్ళు కూడాను వీళ్ళు ప్యూర్ హార్ట్ ఉన్నవాళ్ళు అనమాట. సో మీరు ఎవరు కూడాను మీకు ఇంకోటి ఏంటంటే మీరు ఎవరి మనసుని గాయపరచరు, ఎవరి గుండెని పగలగొట్టరు. అంటే ఏంటంటే అడ్డమైన మాటలతో, హార్ష్ మాటలతో, హార్ష్ మాటలు మాట్లాడొచ్చు. కానీ ఏంటంటే అది అట్లాంటి వాళ్ళకి ఎట్లాంటి వాళ్ళకి కుదురుతుందో, మన్ని రకరకాలుగా హింసించే వాళ్ళకి మాట్లాడొచ్చు. అది ఒక్కసారి రెండు సార్లు, మాట మాటికి కాదు. సో జనరల్గా హార్ష్గా మాట్లాడటము, మనని నొప్పించటము, మనని మనసు నొప్పించేలాగా మాట్లాడటం అనేది మాట్లాడతారు కదా, అదనమాట. కాబట్టి ఏంటంటే అట్లా ఎవరైతే చెయ్యరో వాళ్ళు ప్యూర్ హార్ట్. తర్వాత you feel happy for other success. ఏంటంటే ఎదటి వాళ్ళు బాగున్నారు చక్కగా, అబ్బా వీళ్ళ స్టోరీ ఏదో పబ్లిష్ అయింది, మ్యాగజైన్లో పబ్లిష్ అయింది, అబ్బో వీళ్ళు ఫలానా యాక్టరు, ఇదిగో నేను యాక్టర్ నేను కాబట్టి ఇదిగో వాళ్ళ సినిమా చాలా మంచిగా మంచిగా పేరు ఆ సినిమాలో యాక్టింగ్ చేసినందుకు చాలా మంచి ప్రతిభ చూపించినందుకు మంచిగా పేరు వచ్చింది, అందరూ గుర్తించారు అని అంటే అని మనకి మనం చూడాలన్నమాట. అట్లాగే ప్రతిదీ కూడాను ప్రతి ప్రతి విభాగంలో కూడాను అలాగే మనకి కుళ్ళు లేకపోతే అది మంచి మంచి ప్యూర్ హార్ట్ అని అర్థం. తర్వాత you practice gratitude daily. మనం ప్రతిసారి నేను చెప్తూ ఉంటా, చాలాసార్లు చెప్తూ ఉంటా, ఏదైనా చిన్న విషయమైనా ఎవరన్నా ఏదన్నా మనకి ఏదన్నా చేస్తే కూడా నువ్వు వాళ్ళకి పోయిగా thanks చెప్పినా చెప్పకపోయినా మన మనసులో మాత్రం వాళ్ళ పట్ల కృతజ్ఞతతో మన మనసంతా నిండిపోవాలి, అదేనమాట. తర్వాత ఏంటంటే you treat everyone with kindness. Kindness అంటే ఏంటంటే చక్కగా దయ, చక్కటి ఒక రకమైన ఒక కరుణ, వీటన్నిటితో అందరినీ కూడాను చక్కగా ట్రీట్ చేస్తాం. ముఖ్యంగా అది మన సర్వెంట్స్, మన స్టాఫ్ నుంచి మొదలు పెట్టుకోవాలి. మన పిల్లలతో కూడా అలాగే పెట్టుకోవాలి. పిల్లల్ని ఎక్కువ నెత్తినికి ఎక్కించుకోకుండా వాళ్ళతో కైండ్గానే ఉండాలి. వాళ్ళకి ఏదో ఆకలేసినప్పుడు, వాళ్ళ హోంవర్క్లో ఏదన్నా వాళ్ళకి డౌట్ వచ్చినప్పుడు వాళ్ళని విసుక్కుని కసురుకుంటే వాళ్ళు కష్టపడతారు. అట్లా అని చెప్పి గారాలు గారాలు పోకూడదు. So you treat everyone with kindness అనమాట. You don't hold grudges or seek revenge. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎవరో మనకి ఎట్లా చేశారు, ఇట్లా చేశారు, వాళ్ళ మీద పగ పగ తీర్చుకోవాలి, వాళ్ళ మీద కసి పెంచుకోవాలి, వాళ్ళ మీద బాగా గ్రడ్జి పెంచుకోవాలి, ప్రతీకారం కూడా చేసుకోవాలి అని అనుకోకూడదు. అనుకోవటం కాదు, అది సహజంగా అదేంటంటే ప్రకృతికి వదిలేసేయాలి. నేను ప్రకృతి అంటాను, భగవంతుడు అంటారు, మీరు అనండి భగవంతుడు అని. నేను మాత్రం ఏంటంటే ప్రకృతికి వదిలేసేయాలి. ఆ ప్రకృతి చూసుకుంటుందన్నమాట. దానికంతా కూడా సమతుల్యం ఎలా చెయ్యాలి ప్రకృతి అనేది దానికి బాగా తెలుసు. దానికంత తెలిసినంతగా మనకెవ్వరికీ తెలియదండి. So you don't hold grudge అని. You stay honest even when no one is watching. ఒక్కళ్ళే సొంతగా మనం ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఏంటంటే ఆనెస్ట్గా, అంటే ఏంటంటే ఇప్పుడు ఎవరికో మనం కాఫీ ఇస్తాం, మనం ఒంటిట్లో కాఫీ కలుపుతున్నాము ఇస్తాం అనుకోండి, అది మనం ఏం చేస్తామంటే మన స్పూన్తో షుగర్ సరిపోయిందా మనకి గెస్టు వాళ్ళకి ఎంత కావాలో ఏంటో మనకి తెలియదు, సరే సరే జాగ్రత్తగా ఇవ్వాలి కదా అని మనం ఏం చేస్తామంటే షుగర్ కలుపుతాము. షుగర్ కలిపిన తర్వాత ఆ చెంచాతో చెంచాతో ఎత్తి పోసుకుంటాం, ఎత్తి పోసుకుంటాము. ఎత్తి పోసుకోకుండా ఆ చెంచాని ఎంగిల్లో పెట్టేసి మళ్ళీ వాళ్ళు చూడటం లేదు కదా అని చెప్పి మళ్ళీ అదే చెంచాని ఆ టీలోనో కాఫీలోనో కలపటం అనేది చాలా తప్పు. అట్లాంటివి చాలా చాలా మహానేరం, మహాపాపం అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాగే చాలా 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 విషయాలు ఊరికే ఒక ఎగ్జాంపుల్కి మాత్రం చెప్పాను. అయితేనండి ఇట్లాంటివి ఎప్పుడైతే మీకు మీరు ఆనెస్ట్గా ఉండటం అనమాట. లేదు లేదు అది అవతల మనకి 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 మనస్సాక్షి అనేది ఉంది. ఎవరో సాక్షి ఉన్నా లేకపోయినా మన మనసుకు తెలుసు. కాబట్టి అట్లాంటి పని చేయకూడదు అని చెంచాతో ఎత్తిపోసుకోవాలి, ఆ చెంచాను అవతల పడేయాలి. ఇంకో చెంచా అవసరమైతే ఇంకోటి తీసుకుని మళ్ళీ సరిగా ఉందా లేదా అని కొంచెం షుగర్ కలిపి మళ్ళీ ఇంకోసారి టెస్ట్ చేయాలంటే మళ్ళీ వేరే ఫ్రెష్ చెంచా తీసుకుని నెత్తి మీద వేసుకుని అవతల పడేయటమే. అంతేగాని వాళ్ళు చూడటం కదా అని చాలా అడ్డమైన పనులన్నీ చేసి ఎంగిల్ చేసి అవి వాళ్ళకి ఇస్తే అనేది అది మన కాన్షియస్నెస్కి, మన ఆత్మ అనేది ఆ ఆత్మకి నచ్చదు. కాబట్టి ఆత్మకి నచ్చని పనులు ఎప్పుడు కూడాను మనం చేయకూడదు. తర్వాత you spread positivity whenever you go. అందరి గురించి ఏదన్నా ఒక మంచి విషయం ఏదన్నా చెప్తే కనుక ఒక పాజిటివ్గా చెప్పాలి ఎవరి మీదైనా సరే. అంతే, ప్రతి వాళ్ళ మీద ఏదో భజన చేయాలి, ఇట్లాంటి భజనలు అని భజన చేయాలి అని కాదండి. అయితే ఏంటంటే ఈ సాధ్యమైనంత వరకు నెగటివిటీ స్ప్రెడ్ చేయకుండా చక్కగా మంచిగా వాళ్ళ గురించి మనుషుల పట్ల మనకి మనకి మనకంటే బెటర్గా చేస్తున్నారు, అన్ని బెటర్ పొజిషన్లోనే ఉన్నారు వాళ్ళు అన్ని విషయాల్లో అన్న అయినప్పటికీ కూడాను మనం ఎలాంటి కుళ్ళు లేకుండా వాళ్ళ మీద మంచిగా చెప్పాలి. లేదు అంటే అసలేమి మాట్లాడకూడదు. అంతేగాని వాళ్ళని గురించి వ్యతిరేకంగా ప్రాపగాండా చేసి వ్యతిరేకంగా మనం పబ్లిసిటీ ఇస్తే కనుక అది అది లాంగ్ రన్లో అది మనకే మనకే చెడు చేస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా నువ్వు ప్యూర్ హార్ట్ ఎట్లాగూ ఎలా ఉండాలి అంటే అది ఇవన్నీ కూడా మనకి మనమే తెలుసుకోవాలి. ఇవన్నీ దీనికి ఏ టీచర్లు, ఏ స్కూళ్ళు, ఏ కాలేజీలు ఏవి చెప్పవండి. ఇవన్నీ కూడాను మన సొంతగా మనం ఎవాల్వ్ అవ్వాలి, మనం ఎదగాలి అంటే ఇదిగో ఇవన్నీ మనకి మనమే నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. తెలుసుకున్న విషయాన్ని తెలుసుకున్నట్టు ఉండక ఏదో నలుగురికి చెప్తే చాలా బాగుంటుంది, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఓహో ఇది కూడా ఒక విషయం ఉంటుందా, ఇది కూడా నేర్చుకోవాల్సిందా, ఇది కూడా మనం చూసుకోవాల్సిందా, ఇది కూడా అబ్జర్వ్ చేయాలా, ఓహో అట్లాగా అని ఆలోచించుకుంటారు అన్నమాట. సో ఇదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.